ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్నకు నేను జవాబు చెప్పాలనుకుంటున్నాను. విశ్వాసులపైన చేతబడి శక్తులు పనిచేస్తాయా? విశ్వాసులపైన చేతబడి శక్తులు పనిచేస్తాయా? ఇది ఒక చాలా జెన్యున్ ప్రశ్న, నిజమైనటువంటి ప్రశ్న, వివరణ ఇవ్వవలసినటువంటి ప్రశ్న. కొన్ని సర్కిల్స్లో కొన్ని సర్కిల్స్లో సాతాను గురించి పెద్దగా పట్టించుకోరు, సాతాను గురించి ప్రస్తావించరు, సాతాను గురించి పట్టించుకోరు, సాతాను వాడి రాజ్యం గురించి వాడి జోలికి వెళ్ళరు, దయ్యాలను వెళ్ళగొట్టరు అనమాట. వారి యొక్క చర్చిలలో దయ్యాల గురించి మాట్లాడడం లేకపోతే దయ్యాలను వెళ్ళగొట్టే పరిచయం ఉండదు, వాళ్ళ చర్చిలో వినపడదు అనమాట. నాకు బాగా గుర్తుంది, ఒకసారి ఒక ఆవిడ అన్నారనమాట, ఎందుకు మీ దగ్గరికి మీ దగ్గర వచ్చే మనుషులకు దయ్యాలు బయటకు వస్తూ ఉంటాయి, మీ చర్చిలో దయ్యాలు బయటకు వస్తుంటాయి, మా చర్చిలో అసలు దయ్యాలు బయటకు రావే ఏమి అని అడిగారు. అని అడిగితే పొగ పెడితేనే పాములు బయటకు వస్తాయని చెప్పాను. పొగ పెడితేనే పాములు బయటకు వస్తాయి. ఎక్కడ అభిషేకం ఉంటే అక్కడ దయ్యాలు ఆ యొక్క పొగను తట్టక బయటకు వచ్చేస్తాయి అన్నమాట. Glory to God, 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 glory to God. Hallelujah. This a very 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 important question. చేతబడి శక్తులు ఒక విశ్వాసిని ముట్టగలవా? సో వీరందరూ కూడా కోట్ చేసే ఒక వాక్యం, అంటే వీళ్ళు కొన్ని అసెంబ్లీస్ ఉన్నాయి, అంటే వారు ఈ అసలు దెయ్యాల పరిచయం, దెయ్యాలు ఎలగొట్టే పరిచయం ఉండదు, వాళ్ళ జోలికే వెళ్ళరనమాట. సో కాబట్టి ఇలా ఇటువంటి డినామినేషన్లు ఏమంటారంటే, ఒక వాక్యాన్ని తీసుకుని ఒక వాక్యాన్ని తీసుకొని లేదు విశ్వాసుల పైన ఏమాత్రం కూడా చేతబడి శక్తులు పనిచేయవు అని అంటారు. కొంతమంది పని చేస్తాయి అంటారు, కొంతమంది పని చేయవు అంటారు. ఈరోజు నేను వివరంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఎవరు మిమ్మల్ని అడిగినా కూడా మీరు ఏమాత్రం తడుముకోకుండా మీరు వివరణ ఇవ్వగలరు, జవాబులు చెప్పగలరు. Glory to God, hallelujah. So చాలామంది చెప్పే ఒక మాట ఏమిటంటే, సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇరవై మూడు ఇరవై మూడు, సంఖ్యాకాండము ఇరవై మూడు ఇరవై మూడు. యా, ఇక్కడేముంటుందంటే, నిజముగా యాకోబులో మంత్రం లేదు, ఇశ్రాయేలులో శకునం లేదు. తెలుగులో అంత ఎగ్జాక్ట్గా లేదు, కానీ దీని అర్థం ఏంటంటే యాకోబు పైన ఏ మంత్రము పనిచేయదు. ఏమండి, యాకోబు పైన ఏ మంత్రము పనిచేయదు, ఇశ్రాయేలు పైన ఏ శకునాలు కూడా పనిచేయవు, ఏ చేతబడి శక్తులు కూడా ఇశ్రాయేలుల పైన పని చేయవు అని ఈ వాక్యం యొక్క అర్థం. సో ఈ వాక్యాన్ని తీసుకొని ఈ వాక్యాన్ని తీసుకొని ఆటోమేటిక్గా చేతబడి శక్తులు మన పైన పని చేయలేవు అని చాలామంది నమ్ముతున్నారు. చాలామంది నమ్మి వారు ఆ జాగ్రత్తగా వారు ఉంటూ ఉన్నారు. సో వాక్యంలో వ్రాయబడినంత మాత్రాన అది ఏమండి మన యొక్క జీవితాల్లో మన యొక్క జీవితాల్లో అది అనుభవముగా అవుతుందా?
వాక్యంలో వ్రాయబడ్డం వేరు, అనుభవంలోనికి తెచ్చుకోవడం వేరు. వాక్యంలో వ్రాయబడ్డం వేరు, అనుభవంలోనికి తెచ్చుకోవడం వేరు. నేను మీకు దీన్ని వివరించేదానికి ఇంకొక లేఖనాన్ని మీకు చూపిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం, ఆఖరి భాగం ఆఖరి భాగం. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. Okay, First Peter two twenty four ఏముంటుంది? ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మరి ఈ వాక్యంలో స్వస్థత నొందితిరి అంటే మరి ఆయన పిల్లలు ఎందుకు ఇంకా అనారోగ్యంలో ఉన్నారు? ఈ వాక్యాన్ని బట్టి మనం ఏమని చెప్పచ్చు అంటే ఏ విశ్వాసి పైన రోగం పనిచేయలేదని చెప్పచ్చా? అవునా అండి? ఏ విశ్వాసి పైన రోగం పనిచేయలేదని చెప్పచ్చా ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని? ఇప్పుడు సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై మూడు ఆధారం చేసుకొని నీ పని ఏ చేతబడి శక్తి పనిచేయలేదు అని నువ్వు ప్రకటిస్తే, మరి ఒకటి పేతురు రెండు ఇరవై నాలుగు ప్రకారము ఏ అనారోగ్యం కూడా మన పైన పని చేయకూడదు. మరి why many people, almost ninety eight percent of Christians are suffering with sickness? వంద మందిలో తొంభై ఎనిమిది మంది క్రైస్తవులు అనారోగ్యం చేత ఎందుకు సఫర్ అవుతున్నారు? వాక్యంలో ఉంది కాబట్టి. అది వాక్యంలో వ్రాయబడ్డం వేరు, అనుభవంలోనికి తెచ్చుకోవడం వేరు. ఓకే, వాక్యంలో వ్రాయబడ్డం వేరు, అనుభవంలోనికి తెచ్చుకోవడం వేరు. This is first point. ఇది మొట్టమొదటి point. Okay, glory to God, hallelujah, thank you Lord Jesus. బైబిల్లో ఏమని వ్రాయబడింది? దేవుడంట ఆయన కుమారునిలో, దేవుడంట ఆయన కుమారునిలో లోకాన్ని లోకాన్ని ఆయన సమాధానపరుచుకున్నాడంటండి. లోకాన్ని ఆయన సమాధానపరుచుకున్నాడంట. లోకమునే ఆయన సమాధానపరుచుకున్నాడంట. కొరింథీయులకు వ్రాయబడిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం పంతొమ్మిదవ వచనం five nineteen, Second Corinthians five nineteen. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లోకమునంట ఆయన సమాధానపరుచుకున్నాడంట, సమాధానపరుచుకున్నాడు. హల్లెలూయా. కానీ లోకమంతా సమాధానంగా ఉందా ఆయనతో? లేదే. ఒక మాటలో చెప్పాలంటే సిలువ దగ్గర ప్రపంచాన్ని మొత్తం క్షమించేశాడు దేవుడు. తెలుసా మీకు? God has forgiven the whole world at the cross. కానీ అందరూ పొందుకుంటున్నారా? సో వాక్యంలో వ్రాయబడింది కనుక మన జీవితంలోనికి ఆటోమేటిక్గా వస్తుంది అనేది చాలా పొరపాటు, తప్పు అన్నమాట. వాక్యంలో వ్రాయబడ్డం వేరు, అనుభవంలోనికి తెచ్చుకోవడం వేరు. వాక్యంలో వ్రాయబడ్డం వేరు, అనుభవంలోనికి తెచ్చుకోవడం వేరు. సరే, ఇప్పుడు వద్దాం. చేతబడి శక్తులు ఉన్నాయా లేవా? పక్కా ఉన్నాయి. ఆ వాక్యాన్ని నమ్మే వారికి వారికి తెలుస్తుంది, చేతబడి శక్తులు అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. సో లేవు అంటే నా దగ్గరకు వచ్చి నేను చూపిస్తాను.
I will show you I will show you లేతోరెకల మాషందరబా. So ఏ సందర్భంలో దేవుడు ఇస్రాయల్ గురించి ఈ మాట మాట్లాడాడు అంటే, ఇస్రాయేలులు వారు వాగ్దాన దేశం వైపుగా వెళ్తూ ఉంటే ఏమండి, బాలాకు రాజు బాలాకు రాజు బిలాం అన్నటువంటి ఒక స్థిరపరచబడినటువంటి ప్రవక్తను ప్రవక్తను పిలిపిస్తాడనమాట. ఎందుకు పిలిపిస్తాడు అంటే, ఆ ఈ ప్రజలను నీవు శపించుము, నా కోసం వీరిని శపించుము, నా కోసం వీరిని శపించుము. నీవు ఎవరిని శపిస్తే, బాగా వినండి, నీవు ఎవరిని శపిస్తే వారు శపించబడతారు, ఎవరిని దీవిస్తే వారు దీవించబడతారు. బిలాము ఎంత ఫేమస్ అయిపోయాడంటే ఆ కాలంలో ఆ ప్రాంతంలో బిలాము అన్నటువంటి ఒక ప్రవక్త ఎంత ప్రసిద్ధిగాంచాడంటే, బిలాము మాట్లాడాడు అంటే అది జరుగుతుంది. బిలాము మాట్లాడాడు అంటే జరుగుతుంది. ఎవరైనా ఒక వ్యక్తిని కానీ, ఒక వ్యాపారాన్ని కానీ, ఒక కుటుంబాన్ని కానీ, ఒక వైవాహిక బంధాన్ని కానీ, ఒక కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల్ని కానీ, వృద్ధులను కానీ, వారి ఆరోగ్యాన్ని కానీ ఈ బిలాం అన్నటువంటి వ్యక్తి శపించాడు అంటే వారు శపించబడతారు, నాశనం అయిపోతారు వారు. అదే బిలాము అన్నటువంటి యొక్క ప్రవక్త ఒక వ్యక్తిని కానీ, ఒక కుటుంబాన్ని కానీ, ఒక వైవాహిక బంధాన్ని కానీ, పిల్లలను కానీ, వృద్ధులను కానీ, వ్యాపారాలను కానీ, ఆరోగ్యాలను కానీ, ప్రయాణాలను కానీ దీవిస్తే వారందరూ కూడా అన్నీ కూడా దీవించబడతాయంట. ఈ రకంగా బిలాము ప్రసిద్ధిగాంచాడు గనుక బిలామును పిలిచి నీవు ఆ ఇశ్రాయేలును శపించుము, అప్పుడు నేను సులభంగా వారిని జయిస్తాను అంటాడు అనమాట. So that is witchcraft is nothing but words. Witchcraft equal to words. చేతబడి అంటే మాటలు, వ్యతిరేకమైన మాటలు. చేతబడి అంటే వ్యతిరేకమైన మాటలు, వ్యతిరేకమైన మాటలు. Witchcraft means words. బలందూరు కుల షంద్రియ మహతుర మరియలందూరు కల బరబ. Witchcraft means words. So కాబట్టి బిలాము వచ్చేసి ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా వ్యతిరేకమైన మాటలు మాట్లాడు, వారికి వ్యతిరేకమైన మాట్లాడు మాట్లాడు అని బాలాకు బిలాముకు సమాచారాన్ని పంపించారు. నీకు ఎంతైనా ఇస్తాను, నువ్వు ఏమైనా కోరుకో, ఎంతైనా ఇస్తాను అని వాగ్దానం చేస్తే బిలాము ఆయన ఒంటరిగా గడుపుతున్నప్పుడు దేవుడు వచ్చి బిలాముతో ఒక మాట అన్నాడు. బాగా వినండి ఈ మాట, బాగా వినండి. నీవు ఇశ్రాయేలీయులను శపించకూడదు అన్నాడు దేవుడు. ఇశ్రాయేలీయులను నీవు శపించకూడదు అన్నాడు. రాత్రి వచ్చి దేవుడు ఇశ్రాయేలీయులను నీవు శపించకూడదు అని అన్నాడు. సంఖ్యాకాండము ఇరవై రెండు పన్నెండు. అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పెను.
శపించకూడదు అన్నాడు. ఒక పాయింట్. ఒకవేళ ఒకవేళ బిలాము ఇశ్రాయేలీయులను శపించి ఉంటే, దేవుడు నిజంగా ఒకవేళ ఇశ్రాయేలులకు వ్యతిరేకంగా ఏ మంత్రము కానీ ఏ which craft పని చేయదంటే ఏమనిండేవాడు? అసలు బిలామును పట్టించుకునేవాడు కాదు. నీ బుద్ధి పుట్టినట్టు చేసుకోపోరా అనేవాడు. నీ బుద్ధి పుట్టినట్టు చేసుకోపో, గో గో విత్ బాలక్, బాలాక్తో వెళ్ళిపోయి నువ్వు పొ- పొద్దున్న లేచిన మొదలుకొని దివారాత్రము శపించు, నా ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, whatever you want do go and do అన్నాడా దేవుడు? అన్నాడా? ఏమన్నాడు? హే జాగ్రత్త, don't speak, don't speak against Israelites, don't speak against Israelites అన్నాడు. మాట్లాడింటే మాట్లాడింటే ఇశ్రాయేలులో చాలామంది నాశనం అయిపోయిండేవారు. తెలుసా మీకు ఎందుకు నాశనం అయిపోయిండేవారు? ఒక వాక్యం ఉంది. ఏ వాక్యం? హేతువు లేని శాపము తగలదు. హేతువు ఉంటే వాళ్ళు విశ్వాసులైనా అవిశ్వాసులైనా మరి ఎవరైనా హేతువు లేని శాపం తగలదు. కానీ హేతు ఉంటే హేతు ఉంటే తగులుతుందని అర్థం. ఇశ్రాయేల్లో చాలా హేతులు ఉన్నాయి. ఊ అంటే వారు నోటి దురుసు ఎక్కువ, ఆ అంటే చావు మాట్లాడతారు. ఏమండి, మాంసం కోసం ఏడుస్తారు, సనుగుతారు, రాళ్ళు తీసుకుంటారు దైవజనుల మీదకి, దేవుని మీదకి తిరగబడతారు. They were with full of faults, దోషములతో, అతిక్రమలతో, తప్పులతో పూర్తిగా నిండిపోయి ఉన్నారు ఇశ్రాయేలు. బిలాము ఒకవేళ మాట్లాడింటే ఇశ్రాయేలు చాలా మంది నాశనం అయిపోయినవారు. అందుకే దేవుడు ఆపాడు. దేవుడు ఆపాడు. Don't do that, don't do that, don't do that, don't do that, don't do that అన్నాడు. ఒకవేళ చేసింటే ఇశ్రాయేలుకు అవి తగిలిండేవి. Hallelujah, glory to God. So మనం ఇప్పుడు క్రొత్త నిబంధనకు వద్దాం. క్రొత్త నిబంధనకు వద్దాము. కొంతమంది అంటారు అసలు శాపాలు వెళ్ళిపోయాయి, శాపాలు వెళ్ళిపోయాయి, ఇప్పుడు శాపాలు లేవు అంటారు. శాపాలు లేవు అంటారు. దానికి ఏ వాక్యం చూపిస్తారు? దానికి ఏ వాక్యం చూపిస్తారు? గలతీ మూడు పదమూడు. గలతీ మూడు పదమూడులో ఏమని వ్రాయబడిందండి? ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. అయిపోయింది, విమోచించేశాడు. వాక్యంలో వ్రాయబడింది. వాక్యంలో వ్రాయబడడం వేరు, దాన్ని అనుభవంలోనికి తెచ్చుకోవడం వేరు. అనుభవంలోనికి తెచ్చుకోవడం వాక్యంలో వ్రాయబడింది. దేవుని యొక్క ప్రజలకు వ్యతిరేకంగా ఏ మంత్రము పనిచేయదు అని వ్రాయబడింది. హేతు అంటే కారణం, రీజన్, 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 కారణం. యలందరూ కుల షందర బరబరబ లేవుతర గరబ కురాష మహరకలేమోతర గరబ.
వాక్యంలో ఉండడం వేరు, అనుభవంలోకి తెచ్చుకోవడం వేరు. వాక్యంలో వ్రాయబడిందని చదివి అనుభవంలోనికి తెచ్చుకోవాలి. దేవుడు ఏమన్నాడు? ఇదిగో కనాను మీకు ఇచ్చేశాను, మీరు వెళ్ళి స్వాధీనం చేసుకోండి అన్నారు. అంటే చేతబడి శక్తులు మనల్ని తాకలేనట్లుగా మనము మనల్ని భద్రపరచుకోవాలి. దేవుని మూలంగా పుట్టినవాడు తనను తాను భద్రపరచుకుంటాడు గనుక దుష్టుడు వాని ముట్టలేడు. భద్రపరచుకోకుంటే దుష్టుడు ముడతాడు. భద్రపరచుకోకుంటే దుష్టుడు ముడతాడండి. నేను ఒక మాట చెప్తాను మీకు. See, divine protection is not automatic. దైవిక పరమైన భద్రత ఆటోమేటిక్గా మనకు రాదు. You have a role to play. నీకంటూ ఒక బాధ్యత ఉంది. నేను తిరిగి జన్మించానని చెప్పి నీకు నచ్చినట్టు మాట్లాడి, ఇష్టానుసారంగా మాట్లాడుతూ, ఇష్టానుసారంగా జీవిస్తూ, దేవుని యొక్క భద్రతతో లేకుండా, దేవుని యొక్క దేవునికి విధేయత చూపకుండా జీవిస్తూ, నాకు వ్యతిరేకంగా ఏ విచ్క్రాఫ్ట్ పని చేయలేదంటే సాతాను చూసి జోకర్ లాగా చూస్తాడు నిన్ను. Satan look at you like a joker. ఐగుప్తులో ఏమైందండి? ఐగుప్తులో దేవుడు ఏం చెప్పాడు మోషేకు? మోషే, రక్త ప్రోక్షణను మీరు ఆచరించండి, రక్త ప్రోక్షణను ఆచరించండి. మధ్యరాత్రి రక్త ప్రోక్షణ దాటి ఎవరు బయటికి రాకూడదు. ఎవరైనా ఒకవేళ రక్త ప్రోక్షణ దాటి ఇంటిలో నుంచి బయటకు వచ్చారంటే వారు చచ్చిపోతే నేను రెస్పాన్సిబుల్ కాదు, నేను బాధ్యుని కాదు అన్నాడు. అంటే అర్థం ఏంటి? వీరికంటూ ఒక బాధ్యత ఉంది. They should be inside the blood. ఆ రక్త ప్రోక్షణ లోపల వారు ఉండాలి. బయటకు వస్తే నో హోప్. రాహాబు వేశ్య యెరికో గోడల పైన ఇల్లు కట్టుకుందామా. ఏం చెప్పారు ఇస్రాయేలీలు? ఏం చెప్పారు? ఎర్రని దారము వదులు, గుర్తుపెట్టుకో, నీకు నీ వారందరినీ కూడా నీ ఇంట్లో దాచిపెట్టేసేయి. నీ వారు ఇంటిలో నుంచి బయటకు వస్తే వారు చనిపోతే మేము బాధ్యులము కాము. ప్రొటెక్షన్లో ఉండండి. కంచెను దాటువానని సర్పము కరుచును అని సొలొమోను ప్రసంగిలో అంటాడు అనమాట. అంటే there is a divine protection. There is a divine protection. For example, యోబు గ్రంథాన్ని చూడండి, యోబు జీవితాన్ని చూడండి. యోబు చుట్టూ ఒక ప్రొటెక్షన్ ఉంది. యోబు చుట్టూ ఒక ప్రొటెక్షన్ ఉంది. యోబు భార్య చుట్టూ, యోబు పిల్లల చుట్టూ, యోబు ఆరోగ్యం చుట్టూ, యోబు పనివారి చుట్టూ, యోబు యొక్క ఆస్తి చుట్టూ ఒక ప్రొటెక్షన్ ఉంది. ఎప్పుడైతే ఆ ప్రొటెక్షన్ పోయిందో సాతాను తాకగలిగాడు. సో కాబట్టి విశ్వాసులకు వ్యతిరేకంగా ఎవరైనా నెగిటివ్ మాటలు మాట్లాడితే పని చేస్తాయా? యా, పని చేస్తాయి. ఎప్పుడు పని చేస్తాయి అంటే నీవు దేవునితో కలిసి నడవకుంటే అవి ఖచ్చితంగా పనిచేస్తాయి. ఒక నిర్లక్ష్యమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటే అవి ఖచ్చితంగా పనిచేస్తాయి.
యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడు వచనం, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. నేరస్థాపన చేసేదవు. ఇది తెలుగులో ఉందన్నమాట. ఇది తెలుగులో ఇలా ఉంది, యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుతున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. ఇంగ్లీష్లో ఏముంటుందంటే, no weapon that is formed against you shall prosper, every tongue that rises against you you should condemn. అంటే ఈ రెండవ లైన్ అర్థం ఏంటంటే, నీకు వ్యతిరేకంగా లేచే ప్రతి మాటను నీవు ఖండించాలి. This is the perfect translation. This is the absolutely perfect translation. నీకు వ్యతిరేకముగా పలుకబడిన ప్రతి మాటను నీవు ఖండించాలి, కండెమ్ చేయాలి. అంటే ఇంకొక మాట చెప్పాలంటే చంపేసేయాలి. You should kill every negative word against you. Weapon అంటున్నాడు రెండవ లైన్లో, వర్డ్స్ అంటున్నాడు. Words are weapons. Witchcraft అంటే వర్డ్స్, వెపన్స్ ఏంటి? Words. Words are the witchcraft weapons. చేతబడి శక్తి యొక్క ఆయుధం ఏమిటి అంటే మాటలు. మాటలు. నాలుకున్న ప్రతి ఒక్కడు, నాలుకున్న ఎవరైనా సరే చేతబడి చేయగలరండి. Which craft చేయగలరు. నాలుక ఉన్న ఎవరైనా సరే which craft చేయగలరు. సో కాబట్టి మన బాధ్యత ఏంటి? ఎప్పుడు మనకు వ్యతిరేకంగా మాటలాడబడినటువంటి మాటలు వర్ధిల్లవు అంటే మనము వాటిని క్యాన్సిల్ చేయాలి. ఐరన్ డోమ్ అని ఉంది ఇజ్రాయెల్లో. ఇజ్రాయెల్లో మనం రీసెంట్గా మనం చూసాం కదండి, ఐరన్ డోమ్ ఉంది. వీరి శత్రువులు చాలా కొన్ని వందల కొద్దీ ఈ తర్వాత మిస్సైల్స్ లాంచ్ చేసినప్పుడు అవి ఇజ్రాయెల్ దేశంలోనికి రాకమునిపే, అంటే అవి పేలకముందే ఐరన్ డోమ్లోంచి ఏమండి యాంటీ మిస్సైల్స్ వెళ్ళిపోయి వాటిని పేల్చేసాయి అన్నమాట. అంటే వర్ధిల్లలేదు అవి. అంటే నీకు వ్యతిరేకంగా రూపించబడిన మాటలు వర్ధిల్లకూడదు అంటే, వర్ధిల్లకూడదు అంటే వాటిని నువ్వు కొట్టాలి, వాటిని నువ్వు అటాక్ చేయాలి. If you don't attack them, we are in a warfare అండి. మనం యుద్ధంలో ఉన్నాం. నువ్వు ఏమైనా మాట్లాడుకో, నాకేం, నువ్వేమైనా చేసుకో. No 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 no, that's not like that. You should condemn. You should condemn every tongue that rises against you. నీకు వ్యతిరేకంగా, నీకు తెలిసి ఉండొచ్చు, తెలియకుండా ఉండొచ్చు, నీకు వ్యతిరేకంగా లేచే ప్రతి మాటను నీవేం చేయాలి? నువ్వు ఖండించాలి. నువ్వు ఖండించకుంటే అవి నెరవేరుతాయి.
నేను మరలా చెప్తున్నాను, మీకు వ్యతిరేకముగా, మీ కుటుంబానికి వ్యతిరేకంగా, మీ వ్యాపారానికి వ్యతిరేకంగా, మీ పిల్లలకు వ్యతిరేకంగా, మీ వైవాహిక బంధానికి వ్యతిరేకంగా, మీకు మీ పిల్లల మధ్య సంబంధానికి వ్యతిరేకంగా, మీ సంఘానికి వ్యతిరేకంగా, మీ సంఘంలో ఉన్నటువంటి స్టాఫ్కు వ్యతిరేకంగా పలుకబడిన మాటలను మీరు ఖండించకుంటే, ఆ మాటలను చంపకుంటే అవి మీ జీవితంలో నెరవేరే అవకాశం, ఆస్కారం ఉంది. నూటికి నూరు శాతం అవకాశం ఉంది. This is our responsibility. రక్త ప్రోక్షణ కింద ఇంట్లోనే ఉండమన్నాడు, బయటికి రావద్దన్నాడు. బయటకు వస్తే కష్టం అన్నాడు. యెరికో గోడ పైన, యెరికో గోడల పైన, రాహాబు ఇంట్లో అక్కడే లోపల ఉండాలి, బయటకు రాకూడదు అన్నాడు. Hallelujah, glory to God. That's why అందుకే మనం అనుదిన ఆరాధనలు అనుదిన ఆరాధన మనం ఏం చేస్తామండి? యా, మాకు వ్యతిరేకంగా మాట్లాడుకున్న ప్రతి మాటను మేము ఖండిస్తున్నాం. So every morning burial of words జరగాలండి. నీకు వ్యతిరేకంగా ఆ రోజు కొరకు పలుకబడిన మాటలన్నీ కూడా భూస్థాపన చేసి నువ్వు బయటికి వెళ్ళాలి. Burial of words. అందుకే అర్లీ మార్నింగ్ ప్రేయర్ చాలా ఇంపార్టెంట్. ప్రభువే అర్లీగా లేచి, ఇంకా చాలా చీకటిగా ఉండనే ఉండగానే లేచి వెళ్ళి ప్రార్థనలు గడిపేవాడు అనమాట. ఆ రోజంతటికి సిద్ధపడేవాడు కదా. శోధనలోకి లేకుండా దుష్టి నుంచి తప్పించమని ప్రార్థన చేసేవాడు. ప్రభువుకే ప్రభువుకే ప్రార్థన అంత అవసరమైతే నీవు నీ పరిస్థితి, నా పరిస్థితి ఏంటి? మనం హాయిగా పడుకొని ఏమండి ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు లేచి ప్రార్థన లేకుండా, భద్రత లేకుండా బయటికి వెళ్తే ఎంత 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 ప్రమాదకరం అండి, ఎంత ప్రమాదకరం. ప్రొటెక్షన్ లేకుండా ప్రొటెక్షన్ లేకుండా భద్రత లేకుండా బయటికి వెళ్తే ఎంత ప్రమాదకరం. Very very dangerous, very very risky. We are in we are living in a cursed world. So నీకు విరోధంగా ఏ మాట వర్ధిల్లకూడదంటే ఆ మాటలు నువ్వు ఖండించాలి. నువ్వు ఖండించకుంటే ఆ మాటలు వర్ధిల్లుతాయి. ఈ వాక్యము ఆటోమేటిక్ కాదు. ఈ వాక్యం ఆటోమేటిక్ అయితే చాలామంది పాస్టర్లు చనిపోయేవారు కాదు, చాలామంది జీవితాలు నాశనం అయ్యేవి కాదు, చాలామంది అర్థం కాని మిస్టీరియస్ సిక్నెసెస్తో సఫర్ అయ్యేవారు కాదు చాలామంది. It is our responsibility to condemn, to kill every negative word known and unknown spoken against you. Spirit రెల్మ్లో, ఆత్మీయ మండలంలో నీకు వ్యతిరేకమైన మాటలు నిలవకూడదు. ఆత్మీయ మండలంలో నీకు వ్యతిరేకంగా పలుకబడిన మాటలు నిలవకూడదు. అందుకే నీవు ఆ మాటలను నిర్మూలం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా మీరు కొంతకాలం చేస్తే, రెండు నెలలు మూడు నెలలు అలా చేస్తే మొత్తం క్యాన్సిల్ అయిపోతాయండి. స్పిరిట్ రెల్మ్లో నీకున్న వ్యతిరేకములన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయి ఏమండి అన్ని అనుకూలమైనటువంటి మాటలు నీ జీవితంలో జరగడం ఆరంభమవుతాయి. ఆశీర్వాదాలు వచ్చి నిన్ను పట్టుకుంటాయి. వెతికినా కూడా శాపం కనిపించదు నీకు నీ జీవితంలో. ఏ వైపు చూసినా ఫేవర్ కనిపిస్తుంది, ఏ వైపు చూసినా ఆశీర్వాదం కనపడుతుంది, ఏ వైపు చూసినా ఆరోగ్యం కనపడుతుంది, ఐశ్వర్యము, భద్రత ఇవన్నీ కూడా కనిపిస్తాయి.
హల్లెలూయా, హల్లెలూయా. సో నిర్లక్ష్యంగా జీవించే ఒక విశ్వాసి చేతబడి శక్తుల బారిన ప- పడే ప్రమాదము ఉంది. నిర్లక్ష్యముగా జీవించే విశ్వాసి చేతబడి శక్తుల ప్రమాద బారిన పడే అవకాశం ఉంది. ఒక వ్యక్తి వీటి గురించి ఏ జ్ఞానం లేక ప్రతిరోజు దేవునితో కలిసి నడుస్తున్నారనుకోండి, మహోన్నతుని చాటున నివసిస్తున్నాడని అర్థం. మహోన్నతుని చాటున నివసించకుండా, ప్రతిరోజు దేవునితో సహవాసంలో లేకుండా ఇష్టానుసారం జీవిస్తూ, బుద్ధి పుట్టినప్పుడు పడుకొని, బుద్ధి పుట్టినప్పుడు నిద్రలేచి, ఏది కావాలంటే చెత్త చెత్త చెత్తనతో సోషల్ మీడియాలో చూస్తూ, చెత్తను మాట్లాడుతూ, ఎవరితో సహవాసం చేయకూడదో వారితో సహవాసం చేస్తూ, మందిరానికి రాకుండా, దేవుని యొక్క సన్నిధికి రాకుండా, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనకుండా, లేదు నేను విశ్వాసిని నాకు ఏం కాదనుకుంటే, the devil will look at you and laugh at you. నిర్లక్ష్యంగా జీవించే ఒక విశ్వాసి లేకపోతే ఈవెన్ సంఘ కాపరి అయినా కూడా చేతబడి శక్తుల ప్రమాదం బారిన పడే అవకాశం ఉన్నది. చేతబడి శక్తుల బారిన పడే ఆ, అవకాశం ఉన్నది, ప్రమాదం పొంచున్నది. There is a risk, there is a risk. Protect yourself. ఎప్పుడు ప్రొటెక్షన్ లేకుండా ఇంట్లోంచి బయటకు వెళ్ళొద్దు. ప్రొటెక్షన్ లేకుండా మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళొద్దండి. ప్రొటెక్షన్ లేకుండా మీ పిల్లలను బయటికి తీసుకుని వెళ్ళొద్దండి. ఎందుకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి? ఎందుకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి? ఎందుకు చచ్చిపోతున్నారు? ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాయి అన్నీ? ఎందుకు అనుకోని సంఘటనలు విశ్వాసుల జీవితంలో జరుగుతున్నాయి? ఇంకా చాలండి, ఇంక చాలు. నిర్లక్ష్యంగా ఉన్న దినాలు చాలు. డిక్లేర్ చేయండి, నేను ఇక మీదట నేను నిర్లక్ష్యంగా ఉన్నాను. Thank you Lord Jesus. నేను ఇక మీదట నిర్లక్ష్యం చేయను. హల్లెలూయా. నేను I will not be negligent about my spiritual life. I will cover. హోరా భద్రత లేకుండా నేను జీవించను. ఈరోజు నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నా, నువ్వు భద్రత క్రింద ఉన్నావా? Do have confidence that you are well protected? నువ్వు భద్రత క్రింద ఉన్నావని నీకు ధైర్యం ఉందా? ధైర్యం ఉందా? లేకపోతే భయపడుతున్నావా? ఏమవుతుందో ఏమో, ఏమవుతుందో ఏమో అని ఇంకా భయపడుతున్నావా? భద్రత దగ్గరికి రా. యెహోవా యందు ఆశ్రయించువాడంట, యెహోవాను ఆశ్రయించువాడంట సురక్షితముగా జీవించునట. Is it a reality in your life? యెహోవాను ఆశ్రయించువాడు సురక్షితముగా, ఆ బాబా బా ఓరి అలా మహత్తర గర బరి అలా రబ రబ రబ, యెహోవాను ఆశ్రయించువాడు సురక్షితముగా జీవిస్తాడంటండి.
ఆర్యల మతోరెల మషోరియర బల బతోర గలబ ఇయల బతోర గలబ రబ కురబ శకరబ. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. సామెతలు ఒకటి ముప్పై మూడు. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. నెమ్మదిగా ఉండును. ప్రొటెక్షన్ లేకుండా జీవించద్దు. వాడు పిచ్చోడు, ఎప్పుడు ఏమి దేంతో దాడి చేస్తాడో తెలియదు. వాడికంటూ ఒక సిస్టమే ఉండదు. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు ఏ దాడి అయినా చేస్తాడు వాడు. కాబట్టి మనమే భద్రంగా ఉండాలి. పిచ్చి కుక్కలను మనం మార్చలేము. We cannot change the mad dogs. We can we cannot change the devil. సాతాను మనం మార్చలేం. మనమే మనల్ని భద్రపరచుకోవాలి. భద్రప మహోన్నతుని చాటు మనం నివసించడం నేర్చుకోవాలి. మనకు వ్యతిరేకంగా మాట్లాడబడిన మాటలను క్యాన్సిల్ చేయడం మనం నేర్చుకోవాలి. మరి ఎలా రకాల శకరం మరి కలమ సుందరవ. సో ఇస్రాయల్కు వ్యతిరేకంగా మంత్రాలు ఎప్పుడు పనిచేస్తాయి? వారు భద్రత లేకుండా జీవించినప్పుడు. Witchcraft powers can affect the unprotected believer. భద్రత లేని విశ్వాసి చేతబడి శక్తుల ప్రభావంకు లోనై వారి బారిన పడేదానికి అవకాశం ఉన్నది. Hallelujah. Glory to God, glory to God. మలందరగరబా. Witchcraft powers can attack the unprotected believer. అపవాదికి అవకాశం ఇవ్వద్దు అని ఎఫెసీ నాలుగు ఏడులో ఎందుకన్నాడు? నువ్వు ఎట్లయినా జీవించు, నీవు తిరిగి జన్మించిన విశ్వాసివి, నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు ఎట్లయినా జీవించు, అపవాది ఏమి చేసుకోలేడు. అపవాదికి చోటు ఒకటి ఇస్తే ఇస్తే Let us be careful about ourselves. ప్రాక్టికల్గా చాలా విషయాలు ఉన్నాయి. నేను వాక్యం బేస్తో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. It's enough I think. ప్రాక్టికల్గా I can share so many so many issues I can share about my testimony. నా గురించి, నా సాక్ష్యం గురించి కూడా నేను చెప్పచ్చు. టైం వచ్చినప్పుడు చెప్తాను. I think this is enough for today. God, hallelujah. ఎవ్వరు కూడా మీ జీవితాలు నిర్లక్ష్యంగా ఉండద్దండి. మార్నింగ్ ప్రేయర్స్ అస్సలు మిస్ కావద్దండి. మార్నింగ్ ప్రేయర్స్ అస్సలు మిస్ కావద్దండి. దయచేసి మిస్ కావద్దండి. ప్లీజ్ మిస్ కావద్దండి.
మార్నింగ్ ప్రేయర్స్ డిసైడ్ చేస్తే ఆ రోజంతా కూడా. దయచేసి మిస్ కావద్దండి, మిస్ కావద్దండి. ప్రొటెక్షన్లో ఉండండి. మీ పిల్లలను దయచేసి మార్నింగ్ సర్వీస్లో ఉంచండి. ఆ భద్రత కిందకి వారిని తీసుకొని రండి. పిల్లలు, మీకు యవనస్తులైన పిల్లలుండి వారికి ఈ యొక్క మార్నింగ్ సర్వీస్ కానీ ఈవినింగ్ సర్వీస్ కానీ పెద్దగా ఇష్టం లేదనుకోండి, చాలా అపాయంలో ఉన్నారు, చాలా అపాయంలో ఉన్నారు. మీరు నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది వాళ్ళ వలన. సో ఇప్పుడే మీరు చాలా చాలా జాగ్రత్త మీరు వహించి వారిని దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొని రండి, దేవుని యొక్క బలిపీఠం దగ్గరికి తీసుకుని రండి. దేవుడు మిమ్మలను, మీ పిల్లలను, మీ కుటుంబాలను భద్రపరచును గాక. Glory to God. Hallelujah.